Manjula Ghattamaneni ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. సూపర్ స్టార్ మహేష్ సిస్టర్గా అందరికీ సుపరిచితమే. అంతేకాకుండా ఆమె కూడా కొన్ని సినిమాల్లో నటించారు. ఇక తన భర్త కూడా ప్రొడ్యూసర్, అలాగే నటుడు కూడా. అయితే మంజుల గారు తెలుగు సినీ ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. ఎందుకంటే తన యూనిక్నెస్, అలాగే తను తీసిన సినిమాలు అలాంటివి. అయితే మంజుల ఘట్టమనేని గారికి ఒక కూతురుంది. కూతురు పేరు జాహ్నవి. చూడ్డానికి జాహ్నవి చాలా అందంగా ఉంటారు. అయితే మంజుల గారు ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన ఫ్యామిలీకి సంబంధించిన విషయాలను అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. అయితే మంజుల గారు తన కూతురు జాహ్నవికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని అయితే సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు. ప్రస్తుతం ఈ ఫొటోస్ వైరల్ అవుతున్నాయి. ఏంటి మంజుల గారికి ఇంత అందమైన కూతురుందా అంటూ కూడా కామెంట్స్ పెడుతున్నారు. మరి మంజుల గారి కూతురు జాహ్నవికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని అయితే ఈ వీడియోలో మనం చూసేద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.